ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఇక కుంభరాశి వారు నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే వీరి పట్ల వీరికి ఆకర్షణ భయంకరంగా పెరగబోతుంది. అందువలన వీరు ఊహించని స్థాయిలో నిలబడే అవకాశాలు ఉన్నాయి. అసలు ఎవరి పట్ల ఎవరికి ఆకర్షణ కలుగుతుంది, ఎందుకని కుంభరాశి వారికి ఆకర్షణ ఎవరి మీద ఉంటుంది, లేదా వీరిపైన ఎవరికన్నా ఆకర్షణ కలుగుతుందా అసలు అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా మొట్టమొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీలైనంత మందికి షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కడం వలన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా కానీ ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించాల్సిన విషయం. ముఖ్యంగా కుంభరాశి వారు ఏ విషయమైనా ఏ పనైనా చాలా శ్రద్ధతోటి నియమ నిబద్ధతలతోటి చేస్తారు. ముఖ్యంగా అది ఉద్యోగం సంబంధించింది కావచ్చు, లేదా వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, లేదా కుటుంబానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా శుభకార్యాలకు సంబంధించింది కావచ్చు. అదే యుక్త వయసులో ఉన్నవారైతే చదువు పరంగా ఏదైనా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసే దాంట్లో కూడా కావచ్చు. అయితే వీరు ఎవరైనా కానీ ఎక్కడున్నా కానీ చాలా నియమంగా, చాలా నిబద్ధతలతోటి, చాలా ప్రశాంతంగా, చాలా ఉత్సాహంగా చేస్తూ ఉంటారు. అలాగే పెద్దవారు ఎవరైతే ఉన్నారో కుంభరాశిలో వారు ఏదైనా కానీ పట్టు వదలని విక్రమార్కులు లాంటి వారు. వారు ఏదైనా ఒక పని కనుక పట్టుకున్నారంటే అస్సలు వదిలిపెట్టరు. చిన్నవాళ్ళు ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ బట్టి ఏంటంటే చిన్నవారు ఏదైనా కానీ కొన్ని కొన్ని పనులు వదిలేస్తుంటారు. సరే జరిగిద్దో జరగదో, అవుతుందో అవదో, ఏదన్నా అని చిన్న చిన్నవి వదిలేస్తుంటారు. కానీ ఎవరైతే దాని గురించి తెలుసో, ఎవరికైతే దాని మీద ఒక అవగాహన శ్రద్ధ ఉంటుందో, కొద్దిగా యుక్త వయసు కలిగిన వాళ్ళకంటే కూడా కొద్ది పెద్ద వయసు కలిగిన వారు మినిమం ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఏంటంటే దానిని గట్టిగా పట్టుకోవాలి. ఒకసారి వదిలితే మళ్ళీ రాదు అని వారికి ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి వారి విషయంలో కానీ, ఇప్పుడు ఉద్యోగం చేసే వారి విషయంలో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు, ఒక ప్రత్యేకమైనటువంటి రంగాల్లో అభివృద్ధులు అనేది వీరికి అధికంగా జరుగుతున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తికి సాయం చేసే వ్యక్తి. అలాగే ఎదుటి విషయంలో ఎప్పుడూ కూడా ఊహించని పరంగా వీళ్ళకి మంచి అద్భుతమైన స్థాయిలో నిలబడతారు. రోజు రోజుకి రోజు రోజుకి వీరికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శక్తులు ఏంటంటే విజనరీగా ఆలోచిస్తుంటారు. ముందుగా ఏదైనా జరుగుతుంటే దాని గురించి ఆహా ఆ ఏదైనా కానీ ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించుకోగలుగుతారు వీరు. అందువలన స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ కుంభరాశిలో పుట్టిన వారు ఏంటంటే మొట్టమొదటి కానించి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఆకర్షిస్తారు, ఎదుటివారి మాట నెగ్గనివ్వరు. అలాగే వీరి మాట నెగ్గేదాకా వాళ్ళ యొక్క కృషి అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో ఏంటంటే తెలివితేటలుగా ఆలోచించినప్పటికీ వీరిని కావాలని మోసం చేసేవారు ఎక్కువ ఉంటారు. అందువలన వీరు ఒక్కొక్కసారి ఏదైనా ఊహించాలనుకున్నా, ఏదైనా చేయాలనుకున్నా అవి కొంచెం ముందుకు రావు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వివిధ రంగాల్లో వీరికి కొన్ని విషయాలు ఆకర్షితులుగా అవుతున్నాయి. వివిధ రంగాల్లో వీరికి ఆకర్షించే వాళ్ళుగా నిలబడుతున్నారు కుంభరాశి వారు. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే వీడియోలో మనం చూసుకుంటే ఏంటంటే ఒకరిపై వీరికి ఆకర్షణ కలుగుతుంది, లేదా వీరిపై వేరే వారికి ఆకర్షణ కలుగుతుంది అని అంటే ఇందులో మూడు రకాలుగా చెప్పుకోవచ్చు మనం. ఈ మూడు రకాలుగా ఏంటంటే మొట్టమొదటిది కుంభరాశి వారు ఎప్పుడైనా కూడా చాలా స్టైలిష్గా ఉంటారు, చాలా అందంగాను ఉంటారు, చాలా ఆహ్లాదకరంగా ఉంటారు. ఏదైనా కానీ తెలివిగా చాలా నియమ నిబద్ధతలతోటి ఎదుటి వారి యొక్క దృష్టిని ఒక నిమిషంలోనే లాగేసుకుంటారు. అంటే ఏదైనా తెలియని వారి ఇంటికి వెళ్ళారనుకోండి, వారు కొంతమంది ఏంటంటే కొంతమంది గౌరవిస్తారు, కొంతమంది గౌరవించరు. అలాంటిది వీరి యొక్క జీవితంలో గౌరవించని వాళ్ళు కూడా గౌరవిస్తారు వీళ్ళని. అంత వారిని అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. అందులో ముఖ్యంగా కుంభరాశి వారు ఉండటం మరి మనకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. కాబట్టి వీరి యొక్క జీవితంలో ఒక స్త్రీ పరంగా వీరిని చాలా ఇష్టపడుతుంది. అసలు ఆ ఇష్టపడే స్త్రీ ఏంటంటే వీరికి బాగా ఆకర్షితులవుతున్నారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, లేదా కొంచెం ఏదైనా ఇంటి దగ్గరలో కావచ్చు, లేదా వీరు చేసేటువంటి వర్క్ దగ్గర కావచ్చు. అలాంటి స్త్రీ ఒక స్త్రీ కొద్దిగా వీరిపై కొంచెం ఆకర్షితురాలవుతుంది. ఆ యొక్క స్త్రీ ప్రభావం కూడా వీరిపై కొంచెం ఎక్కువగా ఉంటుంది. కానీ దీ అన్నిటి కూడా వీరు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వకూడదు. ఎందుకంటే వీరి యొక్క జీవితం అనేది మలుపు తిరిగే సమయం ఇది. ఇలాంటి సమయంలో మధ్య స్త్రీల ఆకర్షణ ఉంటుంది, లేదా స్త్రీలైతే పురుషుల ఆకర్షణ ఉంటుంది. ఇలాగ మధ్య మధ్య వాళ్ళు ఎవరో ఒకరు ఎంటర్ అయ్యి మన యొక్క జీవితాన్ని ఒక స్టెప్ ముందుకు వేయాలనుకున్నప్పుడు ఇలా డౌన్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలోనూ ఒక ఆచితూచి అడిగేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీ తెలివితేటలు, మీ ఐడియాలు, మీ కష్టం, మీ శ్రమ మీకు ఉపయోగపడబోతుంది. ఎందుకంటే మీరు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో, లేదా ఏదైనా ఒక బిజినెస్ చేస్తున్నారో, లేదా ఏదైనా ఒక రాజకీయ రంగంలో అభివృద్ధి వెళ్ళాలనుకుంటున్నారో, లేదా ఏదైనా ఒక కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైనా కావచ్చు, అనేక చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, పెద్ద పెద్ద పరిశ్రమలు కావచ్చు, లేదా ఉద్యోగ రంగాలు కావచ్చు. ఈ యొక్క రంగాలలో వీరిపై వీరికంటే ఇప్పుడు ఒక పని చేసే వ్యక్తిపై అనేక రకాలైనటువంటి యజమానులు ఉంటారు. కానీ అసలైన యజమాని పై స్థాయిలో ఎవరైతే ఉన్నారో, సీఈఓ అంత పదవిలో ఎవరైతే ఉంటారో అంత స్థాయి కలిగిన వ్యక్తి వీరి దృష్టి వీరిపై పడుతుంది. ఎందుకంటే వీరు చేసేటువంటి పని అనేది చాలా శ్రద్ధగా చాలా నియమంగా చేస్తూ ఉంటారు. అందువలన వీరిపై వారి దృష్టి పడడం వలన వీరికి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు, అలాగే ఏదైనా ఒక నూతనమైన పని సాధించే అవకాశాలు వీరికి కుంభరాశి వారికి కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట. ఆ వ్యక్తి ఎలా చూస్తున్నారు? ఈ యొక్క వ్యక్తి కిందున్న వ్యక్తి ఏ విధంగా ఉన్నాడు అంటే ముందు ఇతని బిహేవియర్ ఎలా ఉంటుంది, పది మందితో ఎలా ఉంటున్నాడు, పది మందితో చక్కగా ఉంటున్నాడా లేదా అనేది చూస్తున్నారు ఆ వ్యక్తి. అందువలన కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఈ సమయంలో ఈ జూన్ నెలలో వీరికి చాలా కీలకమైన పని కాబట్టి ఏ పని పనంగా చేస్తున్నారనేది చాలా జాగ్రత్తగా పది మంది దృష్టి వీరిపై ఉండేటట్టుగా చూసుకోవాలి. ఒకవేళ వర్క్ వీరు చేయకపోయినా కూడా చేస్తున్నట్టుగా నటించాలి ముందుగా. అలా చేస్తేనే వీరు వేరే వాళ్ళ దృష్టి వీరిపై పడుతుంది. అదొకటి గమనిస్తున్నారు.
రెండవది వీరి యొక్క డెడికేషన్, అంటే ఎదుటి వారితో మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, ఎదుటివారు వీరితో మాట్లాడే విధానం చూస్తున్నారు, వీరు ఎదుటివారితో మాట్లాడే విధానం ఎలా ఉంటుందని అదొకటి గమనిస్తున్నారు. అదొకటి మీరు కుంభరాశి వారు కొంచెం మెరుగుపరుచుకోవాలి. అలాగే వీరి యొక్క పనితీరు, అంటే వీరు చేసేటువంటి పని కరెక్ట్గా చేస్తున్నాడా లేదా, టైంకు చేస్తున్నాడా లేదా, మనకు అనుకున్న ఆహ్, ప్రోడక్ట్ అనేది మనకు టైంకు అందుతుందా లేదా అనేది వీరిలో ఒక ప్రత్యేకమైన క్వాలిటీగా చూస్తున్నారనమాట. అదొక్కటి మీరు గనక ఒక పెట్టుకున్నారంటే ఇక అది మిమ్మల్ని ఎవరు ఆపలేరనమాట. అదొకటి. ఇక మూడో విషయానికి వచ్చేపాటికి స్త్రీల పట్ల వీళ్ళ గౌరవం ఎలా ఉందనేది చూస్తున్నారు. ఎందుకంటే అవసరమైతే వాళ్ళ అమ్మాయిని కూడా మీకు ఇచ్చేంత స్థాయిలో ఉంటారు. అందువలన కొద్దిగా అది కూడా మీరు ఒక గుణగణాలు అనేది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితం అనేది మలుపు తిరుగుతుంది కాబట్టి ఈ రోజున మీరైతే మాత్రం చాలా వరకు ప్రశాంతంగా ఉండడం కూడా మీకు మంచి ఉత్తమమైన పనే. ఎందుకంటే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కానీ వెళ్ళేటువంటి ప్రతి దాంట్లో కూడా మీకు అడుగడుగున మిమ్మల్ని అవరోధాలు కలిగించే వాళ్ళు, సమస్యలు పెట్టేవాళ్ళు ఎక్కడో లేరండి. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న మీ మేనేజర్ రూపంలోనూ, లేదా మీరు ఆఫీస్ దగ్గరికి వెళ్తున్న మీ కొలీగ్స్ రూపంలోనూ మిమ్మల్ని ఏదో ఒక రూపంలో డామినేట్ చేయాలని చూస్తున్నారు. అసలు మీకంటే కనీస జ్ఞానం లేని వారు కూడా మీకంటే మంచి పొజిషన్లో ఉన్నారు. అయితే కుంభరాశి వారు ఏంటంటే వీళ్ళకున్న తెలివికి వీరు ఏదైనా సాధించాల్సిన శక్తి అనమాట. అది ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో అలాంటి వాళ్ళ విషయంలో వాళ్ళ యజమాని పరంగా వీళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్ రాబోతుంది. అది మనకు మంచి మార్పు. అలాగే ఈ కుంభరాశి వారిలో ఏంటంటే వ్యాపారం, ఎవరైతే వ్యాపారం చిన్న చిత్తగా వ్యాపారాలు చేస్తున్నారో లేదా ఒక పెద్ద వ్యాపారాలు చేసినా ఎన్నాళ్ళుగానో వీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్లు కానీ, ఎన్నాళ్ళుగానో వీళ్ళు ఒక అగ్రిమెంట్ కోసం చూస్తున్నా, లేకపోతే ఏదైనా ఒక ఆఫీసు డెవలప్మెంట్ గురించి చూస్తున్నా కానీ అలాంటి విషయాల్లో కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఒక మంచి మేనేజ్మెంట్ అనేది కొద్దిగా రాబోతుంది. వీరికి ఒక మంచి అవకాశాలు కూడా కొంచెం జరుగుతున్నాయి. దాంట్లో కూడా వీరిపై ఎదుటివారి పైన ఎవరైతే కొద్దిగా మంచి మంచి పెద్ద పెద్ద పరిశ్రమలలో ఎవరైతే ఉంటున్నారో అలాంటి వారి దృష్టి కూడా వీరిపై పడుతుంది. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి పని కూడా మీరు చాలా జాగ్రత్తగాను, చాలా వివరంగాను, చాలా శ్రద్ధతోటి మీరైతే చేస్తే మీరు ఈరోజు ఒక వెయ్యి రూపాయల టర్నోవర్ కాస్త రేపు పదివేలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కోటి రూపాయలు కాస్త పది కోట్లు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అవసరమైతే ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. అలాగా మీకేంటంటే కొంచెం అవకాశాలు ఉన్నాయి. అలాగే కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక నూతనమైన వ్యాపారం పెట్టాలనుకున్నా కూడా ఇది ఒక మంచి సమయం. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో కొద్ది కీలకమైన మార్పులు, కీలకమైన అవకాశాలు కొంచెం చోటు చేసుకుంటున్నాయి. అందువలన ఇదొకటి. ఇక రెండోది, ఎవరైతే చిన్న చితగా పనులు చేస్తుంటారో, అంటే ఏదైనా ఒక ఇల్లులు కట్టడం లాంటివి, లేదా ఏదైనా ఒక వడ్రంగి పనులు, లేదా చిన్న చిన్న పనులు ఎవరైతే కొద్ది వారి యొక్క జీవనాన్ని గడుపుకోవడానికి చేస్తుంటారో అలాంటి వారు కూడా వారి యొక్క జీవితంలో ఒక నూతనమైన పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం కానీ, లేకపోతే ఆల్రెడీ వీరు చేస్తున్న దగ్గర వారి యొక్క యజమాని పరంగా వీళ్ళ దృష్టి వీళ్ళపై పడి ఈ అబ్బాయి బాగా చేస్తున్నాడు, వీడి వల్ల మనకు ఉపయోగం ఉంటుందని వీడికే అన్ని అప్పగించి వెళ్ళే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి ముఖ్యంగా కుంభరాశి వారిలో. కాబట్టి ఏదైనా కానీ మీరు ఉండేటువంటి నడవడిక బట్టి మీకు ఒక అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ రోజైతే మాత్రం మీపై ఆకర్షించే వస్తువులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఇంట్లో ముందు ప్రత్యేకంగా ఏదైనా కనుక దైవాకర్షణ, దైవ కటాక్షం, దైవ పూజలు అనేది మీ పేరుపై ఉంటే చాలా మంచిగా నిలబడుతుంది అనమాట. అలాగే మీరు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు అయితే మీరు పడుతున్నారు. చాలా చికాకులు, చాలా ఇబ్బందుల్లోకి వెళ్తున్నాయి. కొంతమందికి ఆ సమస్యలు ఏదో ఒక చిన్న చిన్న పరిహారం వల్ల అవుతున్నాయి, కొంతమందికి అవ్వట్లేదు. కానీ అలాంటి వారికి కూడా కొద్దిగా మంచి నివృత్తి కలిగే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ పని చేసినా కూడా ఆచిచూచి అడిగేయాలి. నియమ నిబంధనలతోటి శ్రద్ధతోటి చేస్తే మీకు ప్రతి పని కూడా మీకు మీకు అన్నీ కూడా అందుతాయి. కాబట్టి కుంభరాశి వారైతే మాత్రం ఈ రోజు చాలా వరకు ఉత్సాహమైన వాతావరణం నెలకొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. కానీ ఏదైనా మాకు ఈ రోజు కొంచెం సమస్యలుగా ఉందని అనుకుంటే బాధపడద్దు. తర్వాత రోజులు కూడా మీకు మంచి రోజులైతే ఉన్నాయి. కాబట్టి ఏ రోజైనా కానీ మీకు ప్రతి విషయంలో కూడా అనుకూలంగా ఉండాలన్నా, చేసే ప్రతి పనిలో విజయం కలగాలన్నా కానీ చాలా జాగ్రత్తగా నియమ నిబంధనలతో ఉంటే మంచిది. అలాగే మనకి ఏదైనా కానీ ఇంట్లో కానీ మన జీవితంలో కానీ ఏదైనా సమస్యలు ఉన్నట్టుగైతే మీరు ఈ గురువు గారిని సంప్రదించడం వలన మీకు ఈ సమస్య నుంచి కొంచెం క్లియర్గా మీకైతే సమాధానం చెప్తారు. గురువుగారు అయితే చాలా నీట్గా చేస్తారు ఏదైనా పరిష్కారాలు. గురువుగారిని సంప్రదించండి. అలాగే మా వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిది.